ఓం నమః శివాయ. ఈరోజు వీడియోలో శివపురాణంలోని చాలా ఆసక్తికరమైన ఘట్టం కాముని విజృంభణం అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంద్రుని ఆజ్ఞ మేరకు హిమాలయాలకు చేరుకున్న మన్మథుడు తన మిత్రుడైన హిమవంతుని సహాయంతో అక్కడ ఎలాంటి మాయాజాలాన్ని సృష్టించాడు? ఘోరమైన మంచు కురిసే ప్రదేశంలో అకస్మాత్తుగా చిగురించిన చెట్లు, వికసించిన పూలు, కోకిలల గానాలు ఎలా వచ్చాయి? మన్మథుని ప్రభావం వల్ల అప్పటి వరకు నిష్ఠగా తపస్సు చేసుకుంటూ ఉన్న గొప్ప గొప్ప ఋషులు, మునులు కూడా ఎలా చలించిపోయారు? పక్షులు, జంతువులు జతలుగా ఎలా మారాయి? ప్రకృతి అంతా ప్రేమమయంగా మారితే ఒక్క పరమేశ్వరుడు మాత్రమే ఎలా నిశ్చలంగా ఉన్నాడు అనే అద్భుతమైన వర్ణనను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు శివభక్తుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.